Lady super star Nayanthara మన సౌత్ ఇండియాలోనే ఒక విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్న హీరోయిన్స్లలో తనొకరు. తను ఏ పాత్రలో నటించినా సరే ఆ పాత్రకు 100% ఇచ్చి ఆ పాత్రకు తన ముద్ర వేసుకుంటుంది. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే తెలుగు, తమిళ, మలయాళ, కన్నడలలో కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మన తెలుగులో అయితే విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్న హీరోయిన్స్లలో ఆమె ఒకరు. అది కూడా మన తెలుగు హీరోయిన్ కాకుండా వేరే దగ్గర నుంచి వచ్చిన హీరోయిన్స్లో ఆమె ముఖ్యంగా ఉంటుంది. అయితే చాలా కొంతకాలంలోనే తన పెద్ద పెద్ద హీరోస్ పక్కన నటించడం కూడా జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు సంక్రాంతికి విడుదలవుతున్న చిరంజీవి మూవీలో కూడా తను నటిస్తున్నారు. అది ANIRAVIPUDI కాంబోలో కూడా నటిస్తున్నారు. అయితే బాలీవుడ్లో కూడా షారుఖ్ ఖాన్ హీరో పక్కన కూడా తను నటించడం జరిగింది. ఆ సినిమా పేరే పఠాన్. ఇది బ్లాక్ బస్టర్ అవ్వడంతో తనకు ఒక మంచి స్టార్డమ్ సంపాదించుకుంది పాన్ ఇండియా లెవెల్లో అని కూడా మనం చెప్పుకోవచ్చు. తన మూవీ బ్లాక్ బస్టర్ అయినప్పటికీ పఠాన్ సినిమా హిందీలో మాత్రం ఎక్కువ ఛాన్సెస్ అయితే తను తీసుకొని రాలేదు. అండ్ ఇప్పుడు తన పేరు సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రోల్ అవుతుంది. ఎందుకంటే గతంలో తను చేసిన ఒక సినిమా తనకు నచ్చలేదు అని, ఆ పాత్రలో ఎందుకు నటించాను అని బాధపడ్డట్టు ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. అయితే ఆ సినిమా ఏంటి అని అందరు ఆలోచిస్తున్నారా? అదేదో కాదు అండి, మన సూర్య నటించిన గజినీ సినిమాలో ఫస్ట్ హీరోయిన్గా హాసిని చేస్తే సెకండ్ హీరోయిన్గా మన నయనతార చేయడం అయితే జరిగింది. అయితే నయనతార ఎందుకు ఆ సినిమాలో నటించడం నేను తప్పు నిర్ణయం తీసుకున్నాను అని చెప్పింది అంటే, ఫస్ట్ హీరోయిన్ హాసిని అయితే సెకండ్ హీరోయిన్ నయనతార. అయితే నయనతారకు చెప్పిన ఆ పాత్ర ఎలా చెప్పారో అలా చిత్రీకరించలేదంట. చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారని, అలాగే రకరకాలుగా ఇబ్బందికరంగా ఫొటోస్ తీశారని తను చెప్పుకొచ్చింది. నా జీవితంలో ఆ సినిమా చేయాలి అని అనుకోవడం, ఆ నిర్ణయం తీసుకోవడం నా జీవితంలో ఒక పెద్ద తప్పు అని అయితే తను చెప్పుకొచ్చింది.